ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి మనం పెట్టినా కూడా దాని మెయింటెనెన్స్ ఎవరి వల్ల వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్నటిదాకా మాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరు ఎవరు అని వెతుక్కునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ సంవత్సర కాలంలో మరీ గ్రీనరీ అనేది మనకి నగరంలో ఎక్కడ నామమాత్రంగానే ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో ఒక మెయింటెనెన్స్గా అన్ని సిటీస్ చూస్తున్నాం మేము. అన్ని సిటీస్లో కూడా దానికోసం ఏ ప్రాక్టీసెస్ అయితే తీసుకున్నారో అటువంటి ప్రాక్టీస్ గుంటూరు నగరానికి కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. మేము తెచ్చి ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 10,000 మొక్కలు తెచ్చారంటున్నారు. దాంట్లో మొక్కలు స్వీకరించిన మొక్కలు 10,000, మొక్కల సంఖ్య నాటిన మొక్కల సంఖ్య 305, మిగతా 9,695 మొక్కలు మిగిలి ఉన్నాయి అని చెప్పి రాశారు. దానికి అర్థం ఏంటో నాకు ఏంటమ్మా ఇది?
సార్, అది ఎవెన్యూ మొక్కలు సార్, రోడ్ సైడ్ నాటే మొక్కలు స్పెల్ వైజ్గా నాటడం జరుగుతుంది సార్. ఇప్పటివరకు 305 మొక్కలు నాటడం జరిగింది. స్పెల్ వైజ్గా రాను రాను ఇంకా 20 రోజులకు ఒకసారి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ, ప్లాంటేషన్ చేస్తూ, రీప్లాంటేషన్ చేస్తూ జరుగుతుంది.
అవును, ఒకేసారి మీరు 10,000 మొక్కలు తీసుకుంటే దాన్ని మెయింటెనెన్స్ కూడా చేసుకోవాలి కదా. తీసుకొని వచ్చిన మొక్కలు ఉంటాయి అన్ని రోజులు ఏమవకుండా.
చాలా వరకు ఎండిపోయినాయి సార్, చాలా వరకు ఎండిపోయినాయి. ఆ ఫోటో కూడా.
10,000 మొక్కలు మీరు తీసుకొని వచ్చారు. కమిషనర్ గారు ఆ రోజు ఎన్విరాన్మెంటల్ డే రోజు ఆయన ప్రతి వార్డు కూడా ఇన్ని పంపిస్తా ఉన్నారు. దానికి ఏమైనా ప్రాక్టీస్ మొదలు పెట్టారా?
అవును సార్, పండ్ల మొక్కలు ఎక్కువగా ఎక్కువ దాంట్లో ఇవ్వడం జరిగింది.
ఎక్కడ ఏ వార్డులో పంపించారు, ఏ వార్డులో ఎన్ని నాటారు? కనీసం మీరు ఇప్పుడు ఎంత కాస్ట్లీ మెటీరియల్ తీసుకొని వస్తున్నాం, నగరంలో ఎక్కడ అవుట్లుక్ మారట్లేదు, ఎక్కడ ఉన్నటువంటి గొంగళి అక్కడే అన్నటువంటి విధంగా ఉంది. ఇవన్నీ చిన్న చిన్న అంశాలు కూడా మనం ప్రస్తావన తీసుకొని వచ్చి దానికి ఒక మెయింటెనెన్స్ చేసేటువంటి ఒక ఏదో గ్రూప్ అప్పచెప్తే దానివల్ల ఉపయోగం కూడా ఉంటుంది. మెయింటైన్ చేయకపోతే అడగగలుగుతాం, ఆన్సర్ చేస్తారు వాళ్ళు, అకౌంటబిలిటీ ఉంటుంది. మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు పర్ఫెక్ట్గా దాని మీద ఒక ప్రణాళికతో ముందుకు సాగితే తప్ప ఉపయోగం లేనటువంటి పనులు చేయడం వల్ల ప్రజా ధనం కూడా వృధా అవుతుంది, మనం అనుకున్నటువంటి టార్గెట్ కూడా పూర్తవదు.
ఎస్సీ గారు నోట్ చేసుకోండి.
ఇప్పుడు ఎక్కడ ఏ రోడ్డు ఉంది చూడండి, బ్యూటిఫుల్గా ఉందన్న రోడ్డు ఒకటి నాకు చూపించండి గుంటూరులో. ఈ రోడ్డు చాలా అందంగా ఉంది, చూడ్డానికే ముచ్చటగా ఉందనేటువంటి రోడ్డు ఒకటి చూపించండి. తెనాలి వెళ్ళండి మీరు, పొన్నూరు వెళ్ళండి, సత్తెనపల్లి వెళ్ళండి, నేను చూపిస్తా. గుంటూరు నగరంలో ఎక్కడ ఒక్క రోడ్డు, కలెక్టరేట్ రోడ్డు కూడా మెయింటైన్ చేయలేకపోతున్నాం మేము. చాలా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే గుంటూరు అన్సివిలైజ్డ్ ఏరియా అన్నట్టు తయారు చేసుకున్నాం. దీన్ని మనం అందరం కలిసి ఒక యుద్ధ ప్రాతిపదికన దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కనీస బాధ్యత. ప్రజల మిగతా విషయాలన్నీ పట్టించుకోకపోయినా ఏదో ఒకటి రెండు రోడ్లు చూడ్డానికి అందంగా కనిపించాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఉంది. దీన్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మనం చేయలేకపోయిన పక్షంలో కంప్లీట్గా ఒక ఆర్గనైజేషన్ దేనికైనా అప్పచెప్పి మెయింటైన్ చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఇచ్చినటువంటి లెక్కలే. ఇప్పుడు మీరు ఏ ప్లాన్తో your horticulture, మీరు హార్టికల్చర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ 10,000 మొక్కలు ఒకసారి మీరు తీసుకొని వచ్చిన తర్వాత పార్ట్ వైజ్ గానో లేకపోతే స్టేట్ వైజ్ గానో మీరు పెట్టాలనుకుంటున్నారు. 10,000 మొక్కలు ఎన్ని రోజులు పెడతారు? ఇప్పటికి 305 మొక్కలు నాటారు. ఎన్ని రోజులు అయింది తీసుకొని వచ్చి?
తీసుకొచ్చి 2 నెలలు అయింది సార్.
2 నెలల్లో 305 తాగితే 10,000 ఎప్పుడు కంప్లీట్ అవుతాయమ్మా?
చేపిస్తాం సార్ ఖచ్చితంగా.
ఎప్పుడు? 2 నెలలు అయిపోయింది, 305 మొక్కలు నాటారు మీరు.
నేను జాయిన్ అయింది 12వ తారీఖు సార్.
ఏ రోడ్డు బాగుంది చెప్పండి? మీరు వచ్చిన తర్వాత ఒక రోడ్డు అయినా విజిట్ చేశారా?
చేశాం సార్.
ఏ రోడ్డు విజిట్ చేశారు?
అరుండాల్పేట, బ్రాడీపేట, వెంకయ్య డిపార్ట్మెంట్.
అరండల్పేటలో మొక్కలు ఉన్నాయా?
సార్, మీరు అన్నట్లు కొన్ని
కాదమ్మా, మీరు కొత్త కాబట్టి మీకు అది నేను ప్రశ్నించినా కూడా ఉపయోగం లేదు. నేను చెప్పేది ఏంటంటే మీకు ఒక ఎంతమంది ఉన్నారు మీ డిపార్ట్మెంట్లో?
25 వర్కర్లు ఉన్నారు సార్. ఒక హెచ్, ఒక టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నారు
25 వర్కర్లకి ఏంటి రెగ్యులర్ డ్యూటీ ఏంటి వాళ్ళకి? మీరు రోజు ఏమైనా నాటుకుంటూ పోతున్నారా?
కాదు సార్. ఆప్కోస్ వర్కర్ సార్ 25 మంది.
అవునమ్మా, ఆప్కోస్ అన్న they are also employees. వాళ్ళకి ఏ పని అప్ప చెప్తున్నారు? రెగ్యులర్గా 10 రోజుల నుంచి ఏ డ్యూటీ ఇచ్చారు మీరు వాళ్ళకి?
ఇప్పుడైతే వాళ్ళు 23వ తారీఖు నుంచి స్ట్రైక్లో ఉన్నారు సార్.
నిన్నటి నుంచి ఉందమ్మా స్ట్రైక్లో, ఎప్పటి నుంచి? 23 తారీఖు. నేను ఈ గత 10 రోజుల్లో మీ హార్టికల్చర్లో ఉన్నటువంటి 25 మంది ఏం పని చేశారో నాకు చూపించండి. మీరు వచ్చిన తర్వాత సీట్ మీద కూర్చున్న తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటున్నారు అనేది మేము అందరం చూస్తూ ఉన్నాం. ప్రతిదీ మేము చెప్పము. మీ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ని మీరు ఎక్కడ యూటిలైజ్ చేస్తున్నారు, ఎక్కడ తిప్పుతున్నారు, దేనికి వాడుకుంటున్నారు, వాళ్ళు ఏదైనా మీకు అప్పచెప్పిన పని చేస్తున్నారా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ప్రతిదీ కమిషనర్ గారు లేకపోతే మేయర్ గారు చూసుకోలేరు.
ఖచ్చితంగా మీ యొక్క సజెషన్స్ తీసుకుంటాం సార్. ఇకపైన వార్న్ చేసుకుంటూ అట్లాగే చేసుకుంటూ.
సజెషన్స్ కాదు, it's very very mandatory, you have to follow.
Okay, yes, we will follow.
మీరు కావాలంటే ఇంకో ఏరియాకి వెళ్ళి చెక్ చేసుకొని రండి.
అట్లా
గ్రీనరీ డెవలప్ అవ్వాలి సిటీలో. Within 3-4 months there should be result, that's all.
Okay sir.